భక్తుల ప్రార్థనా అనుభవాలు. నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహములో నేను దేవుని రాజ్యములోనికి కొట్టుకుని వచ్చి తిని అని అగస్టిన్ సాక్ష్యమిచ్చారు. సెయింట్ ఫ్రాన్సిస్ యొక్క ప్రార్థనా అనుభవం. ఎన్నో రాత్రులు ప్రార్థించేవారు. బోధించుట కంటే దేవునితో సహవాసము చేయుటకు ఇష్టపడేవారు. మార్టిన్ లూథర్ ప్రార్థనా అనుభవం. ఈరోజు నాకెంతో పని ఉంది, మొదటి మూడు గంటలు ప్రార్థనలో గడపాలి, లేకపోతే సాతాను జయిస్తాడు. జాన్ ఫ్లెచర్డ్ ప్రార్థనా అనుభవం. ఇతని ప్రార్థనా గదిలోని గోడలన్నీ ప్రార్థనల నడి శ్వాసచే అద్దబడెను. కొన్నిసార్లు రాత్రంతా ప్రార్థించేవారు. స్నేహితుల్ని కలిసినప్పుడు నీవు ప్రార్థన చేయుచున్నావా అని ప్రశ్నించేవాడు. జాన్ బన్యన్ ప్రార్థనా అనుభవం. ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది, అట్లే పాపం ప్రార్థన చేయకుండా ఆపుతుంది అన్నారు. గొప్ప పేరు పొందిన యాత్రికుని ప్రయాణం అను పుస్తకమును జైలులో వ్రాసినారు. జాన్ వెస్లీ ప్రార్థనా అనుభవం. ఆయన ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి రెండు గంటల పాటు ప్రార్థించేవారు. అలాగున అరవై సంవత్సరములు కొనసాగించెను. డేవిడ్ బ్రైనార్డ్ ప్రార్థనా అనుభవం. ఎంతటి పవిత్రత కలవాడంటే ఆరు ఏడు గంటల పాటు మంచులో పడి ప్రార్థించేవారు. విలియం కేరీ ప్రార్థనా అనుభవం. బైబిలును ప్రపంచ పటమును ఎదురుగా పెట్టుకొని ప్రార్థించుచూ వచ్చేవారు. ఈనాడు మన హస్తములలో ఉన్న తెలుగు బైబిల్ ఆయన కృషి ఫలితమే. అధోనీరామ్ జడ్సన్ ప్రార్థనా అనుభవం. ఈయన రోజుకు ఏడు సార్లు ప్రార్థించగలిగే క్రమశిక్షణ అలవర్చుకున్నారు. చార్లెస్ జి ఫిన్నీ ప్రార్థనా అనుభవం. లోకమంతా ఎదురు తిరిగినా, పిశాచాలన్నీ చుట్టుముట్టినా నేను మోకాళ్లపై నుండి లేవను. ఫిన్నీ గొప్ప ప్రార్థనాపరుడు, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు. జార్జి ముల్లర్ ప్రార్థనా అనుభవం. ఇరవై ఐదు వేల ప్రార్థనలకు ప్రభువు జవాబిచ్చెను. ఇద్దరి మారు మనస్సు కొరకు అరవై సంవత్సరములు ప్రార్థించినారు. ఒకరి కొరకు ఆరు నెలలు ప్రార్థించినారు. ఒకరి కొరకు ఐదు సంవత్సరాలు ప్రార్థించినారు. ఒకరి కొరకు ఆరు సంవత్సరాలు ప్రార్థించినారు. ఇద్దరి కోసం ముప్పై ఆరు సంవత్సరాలు ప్రార్థించినారు. రెండు వందల సార్లు బైబిల్ చదివినారు. డేవిడ్ లివింగ్స్టన్ ప్రార్థన అనుభవం. తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేచి తన మంచం ప్రక్కన మోకరించి ప్రార్థించేవారు. ఆండ్రూ ముర్రే ప్రార్థనా అనుభవం. ప్రపంచంలో ప్రతి అక్కర తీరాలంటే ప్రార్థన అన్నారు. కోటాను కోట్ల ప్రజానికానికి రక్షణ కలగాలంటే ప్రార్థన విజ్ఞాపననే ఏకైక నిరీక్షణ అన్నారు. చార్లెస్ స్పర్జన్ ప్రార్థన అనుభవం. ప్రార్థనాపరుల చేతులతో ఉయ్యాల ఊపబడ్డాను అన్నారు. ప్రార్థనలకు విజ్ఞాపన వెన్నెముక వంటిది అన్నారు.
స్మిత్ విగిల్స్ వర్త్ ప్రార్థనా అనుభవం. ప్రార్థించకుండా నేను ఉండలేను, ప్రార్థనే నా జీవితం, ప్రార్థనే నా ఊపిరి అన్నారు. చార్లెస్ టీ స్టడ్ ప్రార్థనా అనుభవం. నేను తెల్లవారుజామున మూడున్నర గంటలకు నిద్రలేచి వాక్య ధ్యానమందును ప్రార్థన ఎందును గడుపుదును అన్నారు. జాన్ హైడ్ ప్రార్థనా అనుభవం. మోకాళ్ళపై గంటల తరబడి ప్రార్థించేవారు. ఒంటె మోకాళ్ళ ప్రార్థనా వీరుడని ఆయనకు పేరు. భక్త సింగ్ ప్రార్థనా అనుభవం. ఆయన గంటల తరబడి మోకాళ్ళపై ప్రార్థించేవారు. రాత్రులు నిద్రపోక ప్రార్థించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్త సింగ్ అంటే ప్రార్థన అన్నారు అనేక దైవజనులు. మన ప్రతి అక్కరను తీర్చేది మోకాళ్ళ జీవితం అని అన్నారు. వాచ్మెన్ నీ ప్రార్థనా అనుభవం. ప్రార్థనలో దేవుని సహాయము కొరకు వేడుకునేవారు. సమస్యను పట్టుదలతో కూడిన ప్రార్థనలో దేవుని హస్తాలకు అప్పచెప్పేవారు. బిల్లీ గ్రహం ప్రార్థన అనుభవం. మీ పరిచర్య యొక్క రహస్యమేమని అనేకులు అడిగితే మూడు విషయాలు చెప్పారు. ఒకటి ప్రార్థన, రెండు ప్రార్థన, మూడు ప్రార్థన అన్నారు. కష్టకాలంలో దేవుణ్ణి ప్రార్థించు, అభివృద్ధి కలిగినప్పుడు ప్రార్థించు, ఆపదలో ప్రార్థించు, ఆపద లేనప్పుడు ప్రార్థించమని అన్నారు. మరి మనం ఎన్ని గంటలు దేవునితో ప్రార్థన సహవాసం చేస్తున్నాము?